మైనంపల్లి రోహిత్ యువసేన అనట. మీరేం యువసేనరా, మైనంపల్లి బ్రోకర్ సేన అని పెట్టుకోరు.
మైనంపల్లికి సపోర్ట్ ఉంటా రేవంత్ రెడ్డి కూడా?
ఈయనను పట్టించుకుంటాడు అప్పుడు కొంతమందిని. ఇవాళ చక్రధర్ చెప్తుండు, మీ ఛానల్లో ఇది కరెక్ట్ కట్ చేసి ప్రజెంట్ చేస్తే మార్వాడీలకు ఇక్కడ థ్రెట్టే లేదు. ఇవాళ మార్వాడీలు రాష్ట్రాన్ని శాసించే స్థితిలో ఉన్నారు. మీరు చూడండి, ఒక్కొక్కటి దగ్గర వందల కోట్లు ఉన్నాయి. మన తెలంగాణలో ఉన్నాయి.
చక్రధర్ గౌడ్కి ఎంత ఇచ్చారు అంటారేమో. మీ టార్గెట్ ఎవరు? మైనంపల్లి హనుమంతరావా, హరీష్ రావా?
నాకు వీళ్ళు ఎవ్వరు కాదు. నేను పోతున్నప్పుడు నాకు తగిలిన ఆయనకు బలిసి ఒళ్ళు కొవ్వెక్కి నాతో పెట్టుకుంటే అప్పుడు ఉంటుంది ఆయన.
నమస్తే, welcome.